నమస్కారం. Welcome to Pasumarthi Astrology Center. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనం శనిహోర గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా చూసుకున్నట్టయితే శనివారం పూట శనిహోరతో మనకి మొదలవుతుంది. అలాగే మనకి ప్రతిరోజు కూడా ఇవి మూడు సార్లు ఆవృతం జరుగుతూ ఉంటాయి, అంటే రిపీట్ అవుతూ ఉంటాయి. కాబట్టి అవి చూసుకుని ఏ హోరాకాలంలో ఏ ఏ పనులు చేసుకోవటం మనం చూసుకుని ముందుకు వెళ్ళినట్టయితే మనకి పనులు జరగటంలో జాప్యం అనేది జరగకుండా ఉంటుంది. ఎందుకంటే శనివారము శని భగవానుడు అనేటప్పటికే కొంత స్లోగా ఉంటుంది యాక్టివిటీ అంతా కూడా. సరే, అది నెక్స్ట్ సండే వచ్చేస్తుంది కాబట్టి అది ఎఫెక్ట్ ఉంటుందా అనేది ఇప్పుడు మనం చూసుకుంటే మామూలుగానే ఆ రోజు కొంత మందంగా ఉంటుంది, మందగతిన మనకి సాగుతూ ఉంటుంది. కాబట్టి భూమి అమ్ముటకు, తైల సంబంధ వ్యాపారాలకు, అలాగే నీచ వృత్తులకు, అంటే మనం చేయకూడని పనులు అవి చాలా అట్లాంటి ఏమన్నా పనులు చేయవలసి వచ్చినప్పుడు అది శనివారం ఎంచుకున్నట్టయితే.